ఈ రోడ్లో మా బావకి యాక్సిడెంట్ అయింది. ఇక్కడే ఈ ఏరియాలోనే జరిగింది యాక్సిడెంట్. అరే hi guys, welcome back to my YouTube channel. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో. ఇన్స్టాగ్రామ్లో మాత్రం ఎవరైనా ఫాలో అవ్వకపోతే డెఫినెట్గా ఫాలో అవ్వండి. చాలా అవేర్నెస్ వీడియోస్ చేస్తున్నాను. అవి చాలా అంటే చాలా మీరు రెగ్యులర్గా చూసేటివే, బట్ దాని ఇంపాక్ట్ తర్వాత ఎలా ఉంటుంది అనేది నాకు తెలుసు కాబట్టి నేను అవి తీస్తున్నా. మీకు చూడండి ఓవర్టేక్. సో చూసారు కదా, జస్ట్ అది సింపుల్గానే కనబడుతుంది, బట్ అది తాకిన తర్వాత రెండు వెహికల్స్ సంబంధించి ఫైనాన్షియల్గా కానీ, ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఇంజరీ అయితే వాటి పరంగా కానీ చాలా అంటే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. బిహైండ్ the scene అవన్నీ నేను ఫేస్ చేసిన కాబట్టి నేను ఇవన్నీ అవేర్నెస్ వీడియోస్ అయితే చేస్తూ వస్తున్నా. అండ్ ఈరోజు వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే, ఇది వచ్చేసి కరీంనగర్ టు jagtial road. ఇది ఇప్పుడు నేను వేములవాడ నుంచి వస్తున్నా. 2 కిలోమీటర్స్ అవుతుంది ఈ రోడ్ ఎక్కి. ఆహా అట్లా. సో 2 కిలోమీటర్స్ అవుతుంది. ఇది చాలా అంటే చాలా డేంజరస్ రోడ్డు. ఇది నేను 2017లో ఈ రోడ్లో మా బావకి యాక్సిడెంట్ అయింది. ఆ ప్లేసెస్ మీకు చూపిస్తా. అది అయిన తర్వాత నేను ఒక 3 మంత్స్ మా బావతో పాటు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది హైదరాబాద్లో. ఆ ఉంటూ కూడా నేను అప్పుడప్పుడు ఆ కేసు గురించి తిరుగుతూ వచ్చిన అన్నట్టు. ఏం లేదు, చిన్న యాక్సిడెంట్, కాకపోతే ఇంజురీ మాత్రం గట్టిగా అయింది. ఆటోలో వెళ్తుంటే ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్తుంటే వెనక నుంచి ఒక కారు వాడికి లెంత్ తెలియక జస్ట్ టచ్ చేసిండు అంతే. ఆటో మొత్తం కింద పడిపోతుంటే ఫ్యామిలీకి ఏమైనా అవుతుందని చెప్పేసి కాలు కింద పెడితే ఆ కాలు మొత్తం ఇట్లా దూసుకుపోయినట్టు అయిపోయి బోన్ ఉండి మజిల్ మొత్తం ఇట్లా తీసేసినట్టు అయిపోయింది. చాలా అంటే చాలా హెవీగా అయిపోయింది అది. అది స్కిన్ మొత్తం తీసేసి మజిల్ మొత్తం తీసేసి మళ్ళీ పెరిగేదాకా చూసి ఆ తర్వాత వేయాల్సి వచ్చింది. సో అంత పెద్ద ఇంపాక్ట్ అది నా లైఫ్ మీద ఘోరంగా అంటే ఘోరంగా జరిగింది. సో అది చూసిన తర్వాత నేను అంటే దాని గురించి కేసెస్ గురించి తిరుగుతూ వచ్చిన. తిరిగినప్పుడు ఇక్కడ పోలీస్ స్టేషన్లో కానీ ఆ న్యూస్ పేపర్లో కానీ రెగ్యులర్గా ఎక్కడైతే మా బావకి యాక్సిడెంట్ అయిందో అదే ప్లేస్లో వీక్లీ వన్స్ ఒక యాక్సిడెంట్ జరుగుతూనే ఉండేది. అదే కాదు, ఈ ఏరియా మొత్తం కూడా యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉండే, పేపర్స్ న్యూస్ వచ్చేది, అక్కడ కోర్ట్ కానిస్టేబుల్ ఇవన్నీ చెప్తా ఉండేవారు అన్నట్టు. అరే నాకు అనిపించింది ఏంది ఇంత జరుగుతున్నా ఏం పట్టింపు లేదా అసలు అని చెప్పి నేను ట్విట్టర్లో కూడా అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే కేటీఆర్ గారికి పెట్టడం జరిగింది. But no use. తర్వాత అసలు ఎలాంటి యూజబుల్ లేదు. ఆ జరిగినాక కొన్ని రోజుల తర్వాతనే బస్సు యాక్సిడెంట్ జరిగింది కొండగట్టులో, చాలామంది చనిపోయారు కదా. సో అప్పుడు కూడా నేను మళ్ళీ ట్విట్టర్లో పెట్టాను నేను, అయినా సరే ఎవ్వరు పట్టించుకోలేదు. ఇది చాలా అంటే చాలా డేంజరస్ రోడ్, ఇది హెవీ ట్రాఫిక్. చూడండి ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా కదా, ఎంత ట్రాఫిక్ ఉంటుంది చూడండి డేలో.
సో ఇది రెగ్యులర్ ట్రాఫిక్, ఇది ఏదో సీజన్ ట్రాఫిక్ అదో కాదు, ఇది రెగ్యులర్ ట్రాఫిక్. ఇది ఎన్ని యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి చూడండి. అసలు ఎవ్వరూ పట్టించుకోవట్లే. ఇక్కడ ప్రభుత్వాలు చేంజ్ అయినాయి, ఎమ్మెల్యేలు చేంజ్ అయ్యారు, ఎవ్వరికి పట్టింపు ఉండట్లేదు. రోడ్స్ అయితే ఇంకా అధ్వానంగా ఉండేవి. ఇప్పుడు కొంచెం రోడ్డు ఓకే ఉంది, కానీ ఇంతకుముందు అయితే రోడ్స్ కూడా దారుణంగా ఉండేది. ఇంత పెద్ద ట్రాఫిక్ ఉన్న ఏరియాలో అసలు ఇంత నెగ్లిజెన్సా అని చెప్పేసి అనిపించేది. సో అందుకోసం వీడియో తీస్తున్నా. ఇక ప్రభుత్వాలు మారవు, మనుషులు మారరు, కాబట్టి మనమే జాగ్రత్తగా పోవాలి. దానికోసమే నేను ఈ వీడియో తీస్తున్నా. అండ్ ఇలాంటి ప్లేసెస్లో వెళ్ళినప్పుడు ఎంత కాషియస్గా ఉండాలి, ఎంత అలర్ట్గా ఉండాలనేది ఇన్స్టాగ్రామ్లో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని వీడియోస్ పెట్టి చెప్తా ఉన్నాను. ఇంకా ఫ్యూచర్లో వాటి గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను నేను. ఎందుకంటే మాకు తెలుసులే అనుకుంటారు, కానీ ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే ఒక చిన్న మిస్టేక్ వల్ల లైఫ్ మొత్తం చేంజ్ అవుతుంది. ఆ చిన్న మిస్టేక్స్ ఏంటి అనేది నేను పెడుతూ ఉన్నా. సో డెఫినెట్గా మీరు ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. అండ్ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో కూడా ఫుల్ లెంత్ అవేర్నెస్ వీడియోస్ కూడా చేయబోతున్నాను నేను. సో ఇవన్నీ ఎందుకోసము అని అంటే, రోడ్డు మీద మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎదుటి వాళ్ళైతే మనం గెస్ చేయలేము వాళ్ళు ఎలా వస్తారని చెప్పేసి. కాబట్టి ఖచ్చితంగా మనం అలర్ట్గా ఉండాలి. ఇది వచ్చేసి మల్యాల ఎక్స్ రోడ్, కొండగట్టుకి దగ్గరలో ఉంటుంది ఇది. ఇది వచ్చేసి నూకపల్లి ఏరియా అంటారు, ఇది నూకపల్లి. సో ఇవి ఇక్కడే ఎగ్జాక్ట్గా. సో అప్పుడు ఈ బిల్డింగ్ లేదు, ఇగో ఇక్కడే ఈ ఏరియాలోనే జరిగింది యాక్సిడెంట్. ఆ ప్లేసెస్లో చాలా అంటే చాలా యాక్సిడెంట్స్ జరిగినాయి. ఒకవేళ మీకు ఈ ఏరియా వల్ల అయి ఉండి మీకు కొంచెం ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటే జస్ట్ ఒక తెలిసిన వాళ్ళు ఎవరైనా కానిస్టేబుల్స్ ఎవరైనా ఉంటే ఒక్కసారి అడిగి చూడండి, రెగ్యులర్గా ఈ ఏరియాలో ఎన్ని యాక్సిడెంట్స్ అవుతాయి అని చెప్పేసి. వీక్లీ వన్స్ ఒకటైతే అవుతుంది అని ఖచ్చితంగా చెప్తారు. అగో చూడండి, అగో ఫోన్ మాట్లాడుకుంటూ పోతున్నారు. సో అలా యాక్సిడెంట్స్ సింపుల్గా జరిగిపోతున్నాయి అవి. మరి ఆ రోడ్డు చిన్నగా ఉండి ట్రాఫిక్ ఎక్కువ ఉంటే ఓవర్టేక్ చేసే టైంలో చిన్న చిన్నగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, క్రాస్ అవుతామని చెప్పేసి వెళ్ళిపోతారులే అని చెప్పి. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో చాలా యాక్సిడెంట్ జరిగినాయి. ఆటో వాళ్ళైతే చాలామంది చనిపోయారు, ఇంజురీస్ అయినాయి. ఎంత జరిగినా సరే ప్రభుత్వాలు అయితే 1% కూడా మారలేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు. నిజంగా ఈ ఏరియా ఎమ్మెల్యేలకి, ఈ ఏరియా నుంచి పోతున్న ఎమ్మెల్యేలకి, ఎంపీలకి నిజంగా దండమా బాబు. ఇంత ఘోరమైన అసలు ఎందుకు ఒక హైవేని శాంక్షన్ చేయించుకోలేకపోతున్నారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లే.
హెచ్కేఆర్ అనే road Hyderabad to Karimnagar Ramagundam road దానికి వచ్చింది, దీనికి ఎందుకు రావట్లే అసలు? అది నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఇది నిజామాబాద్కి కనెక్ట్ అవుతుంది. వరంగల్ టు నిజామాబాద్ బస్సెస్ చాలా అంటే చాలా తిరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎంత ఘోరంగా పోతారంటే అంత ఘోరంగా పోతారు. చాలా బస్సెస్ కూడా యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అయినా సరే ప్రభుత్వాలు కానీ ఏది మారట్లే. సో అది గాయ్స్. సో ఈ రోడ్లో ఎవరైనా వస్తే జాగ్రత్తగా, మీకు మీరే జాగ్రత్తగా ఉండండి. సో మీ జాగ్రత్త మీరే తీసుకోవాలి. ఇంకా.